Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కు స్వాగతం. బెల్లంపల్లి ఏరియా గోలేటి సివిక్ కాంట్రాక్టు కార్మికులు గత ఐదు రోజులుగా ఇరవై ఆరు రోజుల పూర్తి పని దినాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నారు. అయితే ఏరియా జనరల్ మేనేజర్ ఇప్పటికీ సమస్యకై పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు.
విధంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్తున్నాం. ఇప్పటికైనా కూడా ఏరియా జనరల్ మేనేజర్ గారు ఎవరైతే ఉన్నారో అతను వెంటనే స్పందించి వీళ్ళ సమస్యలను పరిష్కరించి సీనియారిటీ ప్రకారం పాత కార్మికులందరికీ కూడా ఇరవై ఆరు మాస్టర్లు వచ్చే విధంగా ఈ యొక్క డ్యూటీలోకి తీసుకోవాలని మేము ఏఐటీసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అలాగే గతంలో పాత టెండర్లో ఏ విధంగా అయితే ఉండేనో ఆ విధంగా మరి వీళ్ళ మాస్టర్లు పెంచి ఏరియా తగ్గించడం అని చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏరియా తగ్గించడం లేదు. మరి ఏరియా తగ్గించినప్పుడు ఆఫీసర్లను కూడా తగ్గించాలి. ఆఫీసర్లు ఏమో ఏసీ రూమ్లలో వండబెడుతూ లక్షల లక్షలు కోట్ల కోట్ల రూపాయల జీతం ఇస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం, కాంట్రాక్టు కార్మికులు మేము అందరం తగ్గించినాం, మాకు ఏరియా మొత్తం చిన్నగైందని చెప్పి ఇలాంటి అవాళ్ళు చెప్పి కార్మిక వర్గాన్ని మోసం చేస్తున్నారు. ఈ సివిక్ డిపార్ట్మెంట్ లో చేసినటువంటి కార్మికులు ఏదైతే గత ఐదు రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారో వీళ్ళకు ఏఐటీసీ పరంగా మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. బెల్లంపల్లి ఏరియా గోలేటి సివిల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఈ సివిక్ కార్మికులు ఎవరైతే ఉన్నారో గతంలో వీళ్లకు నెలకు ఇరవై ఆరు మాస్టర్లు వచ్చేది. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెండర్లలో వీళ్లకు మాస్టర్లు కుదించడం వల్ల కార్మిక వర్గానికి అందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి ప్రతి కార్మికునికి సీనియారిటీ ఉన్న ప్రతి కార్మికులందరికీ కూడా ఇరవై ఆరు మాస్టర్లు వచ్చే విధంగా చూడాలని ఏఐటీసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు గత నాలుగైదు రోజుల నుంచి కూడా విధులు బహిష్కరించి ఆందోళన కార్యక్రమం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ఏరియా జనరల్ మేనేజర్ గారు ఈ కార్మికుల్ని ఇటు కాంట్రాక్టర్ని పిలిచి సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత అతనిపై ఉంది. కానీ అతడు కూడా ప్రేక్షక పాత్ర వహించడం వల్లనే ఈరోజు కార్మికులందరూ కూడా ఆందోళన కార్యక్రమాలు అంటే ఆందోళన చేస్తున్నారు.